సార్ వెంకటరెడ్డి గారు, సో మొత్తానికి ఈరోజు దక్షిణాది ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, అడుగుతాను, వస్తాను సార్, మీ దగ్గరికి వస్తాను ఒకసారి.
రాజుగారు, నాదో క్వశ్చన్ మన అరుణ గారికి.
అంటే టైం అవుతుంది కదా, అందరికీ అవకాశం ఇవ్వాలి. సో వెంకటరెడ్డి గారు గుడ్ మార్నింగ్. సో మొత్తానికైతే ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశానికి ఎన్డీఏతర పక్షాలన్నీ కూడా హాజరవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా మీ పార్టీకి సంబంధించినటువంటి స్టాండ్ ఏంటి అనేది మీ అధినేత ఇంకా బహుశా బయటపడినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇక్కడ స్టాలిన్ కేవలం తమిళనాడులో తన గెలుపుని మాత్రమే వాడుకునేందుకు ఈ పార్టీలన్నింటిని కూడా ఏకం చేస్తున్నారు అనేటటువంటి వాదన ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. మీరేమంటారు?
రాజుగారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు, గుడ్ మార్నింగ్. ఒకటి, రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తాయి కదా, అది డిఎంకే చేయనివ్వండి, Janasena చేయనివ్వండి, లేదంటే ఇంకో రాజకీయ పార్టీ చేయనివ్వండి, దాంట్లో రాజకీయాలు చేయకుండా ఏం చేస్తారు వాళ్ళు రాజకీయ పార్టీ అన్నాక. రెండోది, వాళ్ళ రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఏంటి, వాళ్ళ విధానం ఏంటి, వాళ్ళ మాకు అనవసరమైనటువంటి విధానం ఫస్ట్ పాయింట్. రెండు, దేశవ్యాప్తంగా ఇప్పుడు మీకు అన్నట్టుగా డీలిమిటేషన్ అనేటటువంటి అంశం ఖచ్చితంగా మాకు కూడా అవసరమైనటువంటి అంశం, మాకేముంది రాష్ట్ర ప్రజానికానికి కూడా అవసరమే. కాకపోతే ఇప్పటికీ క్లియర్ గా క్లారిటీ లేదు, ఒక స్టాండ్ లేదు. ఎందుకు అంటున్నా అంటే దాని విధి విధానాలు పూర్తిగా రాకుండానే మనం స్పందించడం కూడా కరెక్ట్ కాదనేది ఒక విధానం. ఎందుకు ఆ మాట అంటున్నాను, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను యాభై అసెంబ్లీ స్థానాలు పెరగాలి. అంటే నూట డెబ్బై ఐదు ప్లస్ యాభై అంటే రెండు వందల ఇరవై ఐదు స్థానాలు లెక్క ప్రకారం ఎప్పుడో అవ్వాలి. కానీ ఇప్పుడు ఇప్పుడు వరకు కాలేదు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు అవుతుంది అని అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరుకి కావాలి. అది ఏ ప్రాతిపదికన కావాలి? ఓ పార్లమెంట్ నియోజకవర్గానికి రెండు చొప్పున పెరుగుతాయి అని అంటున్నారు. ఇది ఇరవై ఐదు పార్లమెంట్లకు ఇరవై ఐదు ఇంటూ రెండు. నార్మల్గా ఇప్పుడు ఒక్కో పార్లమెంట్ లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ఏడు అసెంబ్లీ స్థానాలు తొమ్మిది అవటం అనేది ఇంపాసిబుల్ అవుతుంది కాబట్టి పార్లమెంట్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో పెరుగుతూ ఎలా ఎట్టి పరిస్థితుల్లో పెరగాలి కాబట్టి లెక్క ప్రకారమే ఏడు పార్లమెంట్లు అనేది మినిమం పెరగాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అంటే ఇరవై ఐదు ప్లస్ ఏడు, ఏడు అంటే ఇరవై ముప్పై రెండు పార్లమెంట్లు అవ్వాలి. ముప్పై రెండు ఇంటూ ఏడు అసెంబ్లీ స్థానాలు చొప్పున వేసుకున్నా దాదాపుగా రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు అవుతుంది. అంటే లెక్క ప్రకారమే యాభై అసెంబ్లీలు పెరుగుతున్నప్పుడు ఏడేళ్లు నలభై తొమ్మిది అనుకుంటే ఏడు ఏడు పార్లమెంట్లు ఖచ్చితంగా పెరగాలి. ఏది ఇది నార్మల్ గా పెరగాల్సింది. అది కాకుండా ఇప్పుడు దేశవ్యాప్తంగా నార్మల్ గా దేశవ్యాప్తంగా పెరుగుతున్నాయి కాబట్టి దాని బేస్ లో ఇంకా ఇంకా పెరిగితే ఒకటి రెండు స్థానాలు పెరగాలి తప్ప తగ్గేటటువంటి అవకాశం ఉండకూడదు. సో అది ఇంకా మన క్లారిటీ వచ్చి మేము అన్నట్టుగా ఇరవై ఐదు ప్లస్ ఏడు ముప్పై రెండు పార్లమెంట్లు కాకుండా ఏదో ఒకటో రెండో పెంచుతాము అని అంటే దాని మీద ఖచ్చితంగా కూడా స్పందిస్తావు, రాజకీయ పార్టీగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మమ్మల్ని డిఎంకే ఆహ్వానించినటువంటి మాట వాస్తవం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి వాళ్ళ తరపున ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరమ్మన్నారు. కానీ మేమైతే ఎన్డీఏ పక్షాన కానీ ఐఎన్డీఏ పక్షాన కానీ ఏ పక్షాన ఎప్పుడూ లేము, ఏ రాజకీయ పార్టీ పక్షాన లేము. సో మేము ఓ సపరేట్ స్టాండ్ గా ఉన్నాము. ఉన్నటువంటి దాంట్లో మేము ఈరోజు వెళ్ళాలని నిర్ణయించుకోలేదు. ఇది క్లియర్ స్టాండ్ ఒక పాయింట్.
రెండో దానికి సంబంధించినటువంటి అంశంలో ఎస్ అసలు ఈ ఈ వివాదం ఇప్పుడు మీరు ఈ డిబేట్ పెట్టడానికి కారణం ఎవరంటే పవన్ కళ్యాణ్. Yes obviously. ఎందుకు తమిళనాడు పవన్ కళ్యాణ్ ఎత్తుకొని మాట్లాడారా ముందు? పవన్ కళ్యాణ్ తమిళనాడు గురించి ముందు ఎత్తి మాట్లాడా? పవన్ కళ్యాణే మాట్లాడాడు. తమిళనాడు ఎవరు Janasena రాజకీయ పార్టీ ఉంది అని చెప్పి వాళ్ళు ముందే రియాక్ట్ అయ్యి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ఉప ముఖ్యమంత్రిగా మీ స్టాండ్ ఏంటి, సినిమా హీరోగా మీ స్టాండ్ ఏంటి, లేదా కూటమిలో మీ స్టాండ్ ఏంటి అని వాళ్ళు అడగల. ఈయనే తమిళనాడుకి సంబంధించింది అంటారు. అది కూడా ఎక్కడ ఈయన ఆవిర్భావ దినోత్సవం పెట్టుకొని ఈయన పార్టీ ఈయన విధానాలు ఏం మాట్లాడుకోకుండా తమిళనాడులో వాళ్ళు అట్టన్నారు, నేను తమిళనాడులో చదువుకున్నా, చదువుకునేటప్పుడే నా మీద వివక్ష గురి చేశారు, ఆ స్కూల్లోనే నువ్వు తెలుగువాడు అన్నారు. మరి ఈయన తమిళనాడులో ఎప్పుడు చదువుకున్నాడో తెలియదు, ఎప్పుడు మళ్ళీ స్కూల్లో ఈయన వివక్ష గురి చేశారో తెలియదు. ఈయన ఈయన రకరకాలుగా మాట్లాడిన దాన్ని బట్టి జరిగినటువంటి వాదం. రెండు, మీరు పెట్టారు హడలెత్తిస్తున్న పవన్ అని, పెట్టుకోవచ్చు తప్పే ఉంది దాంట్లో, Janasena లు చెప్తా ఉంటారు కాబట్టి హడలెత్తిస్తున్నారు అనుకోట. సరే వాళ్ళ ఇష్టం, వాళ్ళ నాయకుడి గురించి నేను ఎక్కువ డెప్త్ గా వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే మా మీద ఇప్పుడు ఈ డిబేట్ లో అయితే రాయపాటి గారు ఏం ఇష్యూ లేదు కాబట్టి కామెంట్స్, సో నేను దాంట్లో పెద్దగా వెళ్ళదలుచుకోవాలి. కాకపోతే ఒకటైతే నేను స్పష్టంగా చెప్పేది ఏంటంటే ఉత్తరాది దక్షిణాది అనే వివక్ష అయితే ఉన్నదనేది హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్పడం కాదండి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అనుకుంటా, I think రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది స్టార్టింగ్ లోనూ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చెప్పారు, ఉత్తర భారతదేశం వాళ్ళు దక్షిణ భారతదేశం వాళ్ళని కుక్కల్లాగా చూస్తున్నారు. లిటరల్ నేను చెప్పిన వాట్స్ అండి, ఇప్పుడు ఆయన చెప్పిన వాట్స్ నేను రిపీట్ చేస్తున్నా. ఉత్తర భారతదేశం వాళ్ళు దక్షిణ భారతదేశం వాళ్ళని కుక్కల్లాగా చూస్తున్నారు, ఎన్నికలు వచ్చినప్పుడు యుద్ధాన్ని తీసుకొని వస్తున్నారు మోడీ గారు, దక్షిణ భారతదేశం వాళ్ళ మీద పూర్తిగా వివక్షకు గురవుతున్నది అని చెప్పి ఆయన మాట్లాడింది. రెండోది, ఇదే ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మాట్లాడాడు, దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందని చెప్పి. మరి ఐదేళ్లలో మరి ఏం న్యాయం జరిగిందో తెలియదు కదా. సరే వాళ్ళు పొత్తులోకి వెళ్ళారు, ఇప్పుడు పొత్తులోకి వెళ్ళారు కాబట్టి డైరెక్ట్ గా మాట్లాడలేరు. అందరిలో ఉన్న భావన అదే. ఎందుకంటే ఇప్పుడు మనం మనం ఇక్కడ సౌత్ ఇండియన్ స్టేట్స్ కి వచ్చేటటువంటి రెవెన్యూలో తగ్గుతుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏదైతే పన్నుల రూపాయన వచ్చే వాటా తగ్గుతుంది. మొన్నటికి మొన్న మీరు చూసారు బడ్జెట్ పెట్టారు, మొన్నటికి మొన్న మొన్న బడ్జెట్ సమావేశాల్లో సార్ నేను పొలిటికల్ కామెంట్స్ చేయట్లేదు, దయచేసి నన్ను వేరే విధంగా దీన్ని ఇప్పుడు పొలిటికల్ టర్మ్ నేను మాట్లాడట్లా. బీహార్, ఆంధ్రప్రదేశ్ రెండు స్టేట్లను కంపేర్ చేస్తున్నా, ఎందుకు రెండు స్టేట్లను కంపేర్ చేస్తున్నా? నితీష్ కుమార్ రైట్ హ్యాండ్ గా, లెఫ్ట్ హ్యాండ్ గా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మోడీ గారికి ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరు లేకపోతే ప్రభుత్వం లేదు, వాళ్ళిద్దరు లేకపోతే ప్రభుత్వం లేదు. కానీ మన బీహార్ కి ఏ విధంగా బడ్జెట్ లో పెట్టారు, ఆంధ్రప్రదేశ్ కి ఏ విధంగా బడ్జెట్ లో అన్యాయం చేశారు అనేది క్లియర్ గా కనపడింది కదా. ఈ కనపడినాక మరి మీ దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశంకి వివక్ష జరుగుతుందా లేదన్న సింపుల్ పాయింట్ మొన్న బడ్జెట్. నేను ఏదో గతంలో జరిగిన సంఘటనలు నేను కోట్ చేస్తున్నా, ఇప్పుడు జరిగిన సంఘటనలు కూడా బీహార్ కి ప్రతి బడ్జెట్ లో నితీష్ కుమార్ కి నరేంద్ర మోడీ గారు చేసినంత ఎవరు చేయట్లేదు.
సో కానీ అదే ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మనం తెచ్చుకోలేకపోతున్నాం. ఎందుకు? మీరు అన్న పదిహేను వేల కోట్లు అప్పేశారు. ఒకే చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళు ఏం ప్రకటించారు మొట్టమొదట? అమరావతి పేరుతో మేము అప్పులు ఇస్తున్నాము, ఆ కేంద్ర ప్రభుత్వం ఇస్తుందండి పూర్తి స్థాయి అప్పు, ఒక్క రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టేది లేదని చెప్పి మొట్టమొదటి వీళ్ళు చెప్పారు. అందరు నమ్మారు నిజమేనేమో అనుకోని. కానీ మొన్నటిగా మొన్న పార్లమెంట్ సమావేశాల్లోనే ఏదైతే గురుమూర్తి గారు అడిగినటువంటి క్వశ్చన్కి సమాధానంగా ఇది ఎఫ్ఆర్బిఎం లిమిట్ లోకి రాదండి అప్పు, కానీ మేము ఒక టెన్ పర్సెంట్ మాత్రం మాక్సిమం గ్రాంట్ గా ఇవ్వగలుగుతాం. అంటే అమరావతి పేరుతో పదిహేను వేల కోట్ల అప్పు ప్రపంచ బ్యాంక్ నుంచి వస్తుంటే దాంట్లో పదమూడు వేల ఐదు వందల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టాలి, టెన్ పర్సెంట్ అంటే కేవలం పదిహేను వందల కోట్లు మాత్రమే కేంద్రం ఇస్తా ఉన్నారు. మరి ఎంతకంటే పెద్ద వివక్ష ఉంటుంది? సో ఇవన్నీ అడగాల్సింది పోయి రాజకీయ స్వార్థం కోసమో ఆ రాజకీయాల కోసమో సరే వీళ్ళు ఎత్తారా వాళ్ళు ఎత్తారా ఈ టాపిక్ ఎత్తారా ఆ టాపిక్ ఎత్తారా, ముందు రాష్ట్రానికి సంబంధించి అన్యాయం జరుగుతుందా లేదా, జరుగుతుంది అనేది వాస్తవం, దాని మీద మాట్లాడండి. తర్వాత సీట్లు పెరుగుతాయా, తర్వాత తమిళనాడు వాళ్ళు ఏం ఉద్యమం చేస్తారు, పవన్ కళ్యాణ్ వెళ్ళి తమిళనాడులో హళ్ళెత్తిస్తాడా లేదా తర్వాత మాట్లాడదాం. నేను ఆ పార్టీలకి అడుగుతా ఉన్నాను.